Okay madam.
ఈ ఆర్ట్ వర్క్ అంతా మా వాళ్ళే.
Okay madam. అలా ఉండమ్మా, ఎదరికెళ్ళకండి. మేము ఓకే చెప్పి.
సార్, తాడు తాడు ఇప్పేయండి, ఇప్పేయండి. లెవెన్ ట్వంటీకి వన్ రోజు కంప్లీట్ క్లాస్ వైజ్ పేరెంట్స్.
అమ్మా.
కానీ పాపం వీళ్ళు దీనికి ఎంత కష్టపడతారు, మాకు బాగా రావాలి, మాకు బాగా రావాలి అని చెప్పని.
నేను కూడా అంతే, ఫస్ట్ బెంచ్ ఫస్ట్ ఎప్పుడు, ఆ తర్వాత ఎంత ఇదైంది. నువ్వు కూడా అట్లనే ఉన్నావు. అదే అదే. నువ్వు టెన్తా? ఏ నిజం చెప్పు, బాగా చదువుతున్నారా? కాన్స్టిట్యూషన్ ఉందా మీకు? కాన్స్టిట్యూషన్ లేదా? Constitution, articles, fundamental rights, fundamental duties, directive principles of state policy అవన్నీ ఉన్నాయి కదా. యూనిఫామ్, షూస్. బాగా చదువుకోవాలి. గాడ్ బ్లెస్ you.
Parents ఎవరు రాలేదా?
సరేనన్న, all the best. Class ten D. ఎన్ని సెక్షన్స్ ఉన్నాయి?
Four sections.
A B C D.
Yes ma'am.
బాగా చదువుతున్నారా?
Yes ma'am.
నీ బర్త్డేనా?
No ma'am, అంటే Dance ma'am.
Civil dress. Okay okay.
బాగా చేయాలి.
Thank you ma'am.
Me parents వచ్చారా?
ఇది tenth A B C D
D. Alphabetical wise divide చేశారు.
అయితే మీ క్లాస్ కూడా బాగా చదువుతారా?
Yes ma'am.
క్లాస్లో టాపర్స్ ఎవరు?
పేరెంట్స్.
Raise చేసి
ఈ సెలబ్రేషన్స్ మీకు నచ్చాయా?
Yes ma'am.
Parents రాలేదు.
వెనక వెనక.
District judge Alekhya గారైనటువంటి మల్లేశ్వరరావు సార్ గారు మా స్కూల్ చక్కగా వివరించి పూసగుచ్చినట్లు మీ అందరికీ అర్థమయ్యే
నమస్తుభ్యం వరదే కామరూపిణి తత్ర విశాలాక్షి పద్మకేసరవందిని నిత్యం పద్మాలయాం దేవి సా మాం పాతు సరస్వతి. మృత్యోర్మామృతం గమయ. ఓం శాంతిః.
మీద మన సమాజం ఎంతైనా ఎంతైనా ఉంది. ఈ కార్యక్రమాన్ని మనందరిలోనూ
ఆ, ఉపాధ్యాయుల తరపున ప్రత్యేక
సో ఓటు ఎప్పుడు వేయచ్చు? మీరు ఎప్పుడు నమోదు చేసుకోవచ్చు?
చదివి ఉండొచ్చు, డిగ్రీ పాస్ అయి ఉండొచ్చు, ఫెయిల్ అయి ఉండొచ్చు, కానీ ఇక్కడ అందరూ బీఈడీలు ఎంఈడీలు చేసి వచ్చి.
ధన్యవాదాలు సార్. అలాగే ఇప్పుడు మన
వాళ్ళు మానసికంగా వాళ్ళు దెబ్బతింటారు. ఇలాంటివి ఏమీ చేయకుండా పుష్పాలని ఎలా ఇస్తాదో మీ అబ్బాయి కూడా అందరికీ మీ
మన గవర్నమెంట్ ఇంత ప్రతిష్టాత్మకంగా మెగా పేరెంట్ టీచర్స్ గా ఏర్పాటు చేసిందో మీ అందరికీ తెలుసు. చేసిన ఈ కార్యక్రమానికి మనందరూ సాదర స్వాగతం పలుకోవాల్సిన అవసరం మనందరి మీద ఎంతైనా ఉంది. దాని గురించి వివరించవలసిందిగా ఈరోజు
ఏర్పాటు చేసినందుకు డిస్ట్రిక్ట్ అఫీషియల్స్కి, డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి అందరికీ కూడా అభినందనలు.
మెయిన్ టీచర్కి, టీచర్ స్టూడెంట్కి ఈ ట్రయాంగిల్ షేప్లో బాండింగ్ అనేది డెవలప్ చేయడానికి, వాళ్ళ మధ్యన కమ్యూనికేషన్ గ్యాప్ అనేది లేకుండా వాళ్ళు స్కూల్కి వచ్చిన తర్వాత ఎలా పార్టిసిపేట్ చేస్తున్నారు, ఏ విధంగా ఉన్నారు, not only స్టడీసే కాకుండా మిగతా కల్చరల్ యాక్టివిటీస్లో కానీ అన్నింటిలో కూడా పార్టిసిపేట్ చేసే విధంగా ఉండాలని చెప్పి వచ్చి మంచిగా మంచి వాతావరణంలో, అంటే మనకి సెలబ్రేట్ చేసుకునే రిలీజియస్ ఫెస్టివల్సే కాకుండా హిందూస్కి, క్రిస్టియన్స్, ముస్లిమ్స్ అలా రిలీజియస్ ఫెస్టివల్సే కాకుండా ఇలాంటి సందర్భాల్లో కూడా వస్తే ఇది నిజంగా ఈరోజు ఒక ఫెస్టివల్ అట్మాస్ఫియర్నే చూపిస్తుంది, ఇండికేట్ చేస్తుంది. నేను ఇంతకుముందు కూడా లాస్ట్ టైం వెళ్ళినప్పుడు చిల్డ్రన్స్ డేకి చెప్పాను, నేను కూడా గవర్నమెంట్ స్కూల్లోనే చదివాను, టెన్త్ వరకు గవర్నమెంట్ స్కూల్లోనే చదివాను. గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళకి అంటే కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ అవి ఉండవు అనుకునే అపోహ ఉంచుకోవద్దు. గవర్నమెంట్ స్కూల్లో చదివినా మనకి గనక ఆ పట్టుదల ఉండి ఆ ఒక ఎయిమ్ అనేది ఉంటే డెఫినెట్గా వాళ్ళు సక్సీడ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక్కడికి వచ్చిన పేరెంట్స్ అందరూ కూడా కాన్వెంట్లో చేర్పించలేకపోయాము, ఇంగ్లీష్ మీడియమా, ఇక్కడ కూడా ఇంగ్లీష్ మీడియం పెట్టారు, ఇప్పుడు చదివించలేకపోతున్నాము, కాన్వెంట్ ఫీజులు కట్టుకోలేకపోతున్నాము, గవర్నమెంట్ స్కూల్స్లో జాయిన్ చేస్తున్నాము అని అన్నారు. స్కూల్స్ టీచర్స్ కూడా ఇప్పుడు చాలా రెస్పాన్సిబిలిటీ తీసుకుని వాళ్ళు పిల్లల్ని ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. అలాగే గవర్నమెంట్ అయితే లేదంటే ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళు స్కూల్స్కి సరిపడా ఫెసిలిటీస్ అంటే యూనిఫామ్స్, షూస్ దగ్గర నుండి వాళ్ళకి కావాల్సిన మనకి క్లాస్ రూమ్లో ఉపయోగించుకునే పరికరాల దగ్గర నుండి అన్నీ కూడా సప్లై చేసి, మనది ఏంటంటే మన దేశము ఎడ్యుకేషన్ ఫ్రీగా, మనకి ఎడ్యుకేషన్ అనేది ఫండమెంటల్ రైట్ కూడా రాజ్యాంగంలో కూడా ప్రాథమిక హక్కు కిందే ఉంది. పద్నాలుగు సంవత్సరాల పిల్లలు ఎట్టి పరిస్థితుల్లోనూ చదువుకొని తీరాలి, వాళ్ళని పనికి పంపించకూడదు. అలాగే బాల్య వివాహాలు అనేది కూడా వ్యతిరేకత, బాల్య వివాహాలు లాంటివి కూడా చేయకూడదు. రాజమండ్రి లాంటి నగరం అంటే చాలా అభివృద్ధి చెందిన నగరము. ఇక్కడ ఉన్న మీ అందరూ కూడా ఇక్కడ ఉండడం కూడా మీ అందరి అదృష్టం. ఇంత మంచి సిటీలో మీ పిల్లలు పెరగడం, మీరు పెరగడం, అన్ని రకంగా ఆధ్యాత్మికంగా కానీ అన్ని రకాలుగా ఎంతో డెవలప్ అయిన సిటీ ఇది. మేము అందరం ఎక్కడి నుండో ఇక్కడికి జాబ్స్ చేయడానికి వచ్చాము, చేస్తూ కూడా ఎంజాయ్ చేస్తున్నాం మీ సిటీని. మీ పిల్లలకి మంచి భవిష్యత్తును అందించండి. అలాగే టీచర్స్కి మీకు ఏదైనా డౌట్స్ కానీ, మీ పిల్లలు ఎక్కడైనా లాగింగ్ కానీ సరిగా వినపడుతున్నారా అనేది ఉంటే వెంటనే వచ్చి టీచర్స్ని అప్రోచ్ అవ్వండి. వాళ్ళని కొంచెం డెవలప్ అయ్యే విధంగా మీరు ఏ సలహాలు ఇవ్వగలరో అవి ఇవ్వండి. ఇలాంటి ప్రోగ్రామ్స్ మరిన్ని మేడం కానీ ఎస్పీ గారు కానీ కండక్ట్ చేసి చక్కగా ప్రజలకి ఉపయోగపడేవి, స్టూడెంట్స్కి ఉపయోగపడేవి చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారిని కార్యక్రమం చేసినందుకు అభినందిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు.
సో అందరికీ కూడా నమస్కారం, పేరెంట్స్ అందరికీ కూడా శుభాకాంక్షలు, నమస్కారాలు. పెద్ద ఎత్తున పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ అనేది చేస్తున్నాం. సో ఇది మీ అందరినీ ఒక దగ్గరికి సమావేశపరచాలి అనడానికి ఒక పెద్ద లక్ష్యమే ఉంది. ఆ లక్ష్యం ఏంటంటే మీ పిల్లల గురించి మీకు పూర్తిగా తెలియాలి.
సో ఇప్పుడున్న ప్రపంచంలో పేరెంట్స్ చాలా బిజీ, ఇద్దరు వర్క్ చేస్తున్నారు. వర్క్ నుండి వచ్చాక మీ ఇంట్లో ఉన్న హౌస్ హోల్డ్ వర్క్స్, ఇంకా కొంచెం టైం ఉంటే టీవీ. సో పేరెంట్స్ పిల్లలు ఏం చేస్తున్నారు, వాళ్ళ టాలెంట్స్ ఏంటి, స్కిల్స్ ఏంటి, వాళ్ళ స్ట్రెంగ్త్స్ ఏంటి, వీక్నెసెస్ ఏంటి అనేది మీకు అంత బాగా తెలియట్లేదు. అది అంతా మీకు తెలియాలి అనే ఉద్దేశంతో ఈరోజు మనం ఈ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. సో ఈ మీటింగ్లో అది ఒక ఆబ్జెక్టివ్. రెండో విషయం, పిల్లల్ని ఇలాంటి వాతావరణంలో చేయడం వలన అంటే వాళ్ళ యాక్టివిటీస్ అన్నీ కూడా మీకు ఎక్స్పోజ్ చేయడం, అలానే ప్రతి మీటింగ్ కూడా అక్కడ లోకల్గా ఉన్న ఆఫీసర్స్ వాళ్ళు అందరూ రావడం, దానివల్ల వాళ్ళు మోటివేట్ అయి ఇంకా బెటర్గా చదువుకోవడానికి వాళ్ళకి అవకాశాలు అందిపుచ్చుకుంటారు అనేది ఇంకొక ఉద్దేశం. మూడో ఉద్దేశం ఏంటి అంటే మనకి స్కూల్లో చాలా సౌకర్యాలు మనం కల్పిస్తున్నాం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా కానీ అకాడమిక్ పరంగా కానీ. కానీ సౌకర్యాలు కావాలి, ఈ స్కూల్ని మనం ఎలా బాగుపరచుకోవాలి, మీ ఫీడ్బ్యాక్, మీ ఇన్పుట్స్ అవన్నీ కూడా ఇక్కడ నమోదు చేసుకొని మనం ఒక యాన్యువల్ యాక్షన్ ప్లాన్ అనేది వేసుకోవడం జరుగుతుంది.
అన్నా ఏటన్నా నువ్వు కూడా?
అకాడమిక్ గా చేసి ఏం చేస్తే బాగుంటుంది పిల్లల కోసం, టీచర్స్ మరి ముఖ్యంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా ఇంకా ఇప్పుడున్న సౌకర్యాలు ఏంటి, ఇంకా ఏ సౌకర్యాలు మనం చేసుకోవాలి, సో దానికి మనం గవర్నమెంట్ దగ్గర ఉన్న అవైలబుల్ స్కీమ్స్ ఏంటి, అదర్వైజ్ మనం డోనార్స్ are CSR ఇలా ఏం మొబిలైజ్ చేయగలం అనేదంతా కూడా ఈ రోజు మీరు మాట్లాడుకోవడం జరుగుతుంది. దాంతో పాటుగా ఈ మధ్య కాలంలో నాలుగవ అంశం ఏంటంటే పిల్లలు మనకి ఎంత బాగా చదువుకున్నా వాల్యూస్ అండ్ పర్సనాలిటీ డెవలప్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. సో చాలా తెలివైన అబ్బాయికి మంచి వాల్యూస్ ఇవ్వలేదు అనుకోండి, ఆ తెలివితేటలు ఆ అబ్బాయి కానీ అమ్మాయి కానీ దేనికి ఉపయోగిస్తారు? దేనికి ఉపయోగిస్తారు? ఇన్ రాంగ్ మీన్స్ లో ఉపయోగిస్తారు. సో మనకి ఎప్పుడు కూడా మనం ఎడ్యుకేషన్ గురించి మాట్లాడుకునేటప్పుడు వాల్యూ బేస్డ్ ఎడ్యుకేషన్ అంటాం. సో మన చదువు మంచి చేయడానికి ఉపయోగపడాలి. సో పిల్లల ప్రవర్తన ఎలా ఉండాలి, పిల్లల్లో చిన్నప్పటి నుంచి వాల్యూస్ ని ఎలా ఇన్కల్కేట్ చేయాలి. ఇంతకుముందు ఎస్పీ గారు మాట్లాడుతూ మీకు ఒకటి చాలా చక్కగా చెప్పారు, మీరు ముసలి వాళ్ళు అయ్యాక మీ పిల్లలు మిమ్మల్ని చక్కగా చూసుకునేటట్టు తీర్చిదిద్దడం జరుగుతుంది అని. అలా చూసుకోవాలి అంటే డబ్బులు ఒక్కటి ఉంటే సరిపోతుందా?
ఏముండాలి? మీ మీద ప్రేమ ఉండాలి, మీ మీద అభిమానం ఉండాలి, గౌరవం ఉండాలి, కన్సర్న్ ఉండాలి. చాలా మీరు పెద్దవాళ్ళు అయ్యారు, మీరు కొన్ని కొన్ని తప్పులు చేస్తారు, అంటే క్షమించలేకపోవచ్చు. సో అలాంటి చిన్న చిన్న తప్పుల్ని వాటిని కూడా క్షమించే క్షమాగుణం ఉండాలి. మరీ ముఖ్యంగా మీ మీద బాధ్యత ఉండాలి. ఇవన్నీ మన అకాడమిక్ బుక్స్లో ఉంటాయా? ఉండవు. అవి మనం నేర్పించాలి పిల్లలకి. మీరు అలానే టీచర్స్ కలిపి అలా నేర్పిస్తేనే వాళ్ళు సమాజానికి ఉపయోగపడే ఒక మంచి పౌరుడుగా, పౌరురాలుగా వస్తారు. లేదా అంటే సర్టిఫికేట్స్, మార్క్స్తో వాళ్ళకి మంచి ఉద్యోగాలు, మంచి జీతము రావచ్చు, కానీ మంచి సిటిజన్ అయితే మాత్రం అవ్వరు. అలానే దీనితో పాటుగా మనకి పిల్లలకి కొన్ని ప్రలోభాలకి లోనవుతున్నారు, సమ్ డిస్ట్రాక్షన్స్. అది ఫస్ట్ మన ఇంట్లో మొబైల్తో స్టార్ట్ అవుతుంది. సో వాడు అల్లరి చేస్తున్నాడు కాబట్టి ఫస్ట్ మీరే మొబైల్ ఇస్తారు. అన్నం తినట్లేదు కాబట్టి చిన్నప్పుడు ఈ చిన్న బాబు ఉన్నాడు, అప్పటి నుంచే మొబైల్ ఇస్తారు. సో ఫస్ట్ వారికి కాన్సన్ట్రేషన్ వస్తుంది, దాని తర్వాత కలర్స్ సౌండ్కి అట్రాక్ట్ అవుతాడు, దాని తర్వాత దాన్ని స్టార్ట్ చేయడం, దాని మీదే తన టైం అంతా ఉంటుంది. మీరు ఒక్కసారి మీ ఇంట్లో పిల్లలు చూస్తున్న మొబైల్ మీరు అబ్జర్వ్ చేస్తే ఎంతమంది ఫర్ ఎగ్జాంపుల్ యూట్యూబ్ చూస్తున్నారు, ఎంతమంది రీల్స్ చూస్తున్నారు. రీల్స్ అంటే మీకు తెలుసు కదా, ఫాస్ట్గా అయిపోతుంది, మీరు చూస్తుంటారు. సో రీల్స్ చూడడం వల్ల ఏమవుతుందంటే మరి ప్రతిదీ ఫాస్ట్గా కావాలన్నమాట. సో మనము ఒక హాఫ్ అన్ అవర్లో చూసే ఒక వీడియో కన్నా మనకి ఐదు నిమిషాలకు ఆ వీడియో అయిపోతే చాలా ఇష్టం. అది ఫస్ట్లో మనకి అది ఫాస్ట్నెస్గా అనిపిస్తుంది, కానీ అది మన యొక్క అటెన్షన్ స్పాన్ని తగ్గించేస్తుంది. ఎప్పుడైతే మనకి అటెన్షన్ స్పాన్ తగ్గిపోతుందో అబ్జార్ప్షన్ కూడా తగ్గిపోతుంది. మీరు అందుకే మీ పిల్లలు ఎవరైతే ఎక్కువ మొబైల్ చూస్తారో వాళ్ళు ఒక దగ్గర స్థిరంగా కూర్చోరు, ఇలా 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 అలా ఆడుతూ ఉంటారు. వాళ్ళకి అన్నీ కూడా ఫాస్ట్గా కావాలి, ఫాస్ట్గా చెప్తారు. క్లాస్లో కూడా ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత వాళ్ళకి అటెన్షన్ ఉండదు. ఇవన్నీ కూడా ఈరోజు మీ టీచర్స్ మీకు చెప్పబోతున్నారు. సో పిల్లలు బాగుండాలి అని మనం చాలా పెద్దగా కలలు కనేస్తే అయిపోతుందా? మన మన వైపు నుంచి కూడా మనం ఏం చేయాలో చేయాలి. సో ఇప్పుడు మనం ఒక సీడ్ని నాటామనుకోండి, వెంటనే పెద్ద మొక్క అయిపోతుందా? అవుతుందా? అవ్వదు. నీళ్లు పోయాలి, తర్వాత అది మొక్కగా ఉండేటప్పుడు ఎండకి ఎక్స్పోజ్ అవ్వకుండా చూసుకోవాలి. తర్వాత కొన్ని న్యూట్రియంట్స్ ఏం డెఫిషియన్సీస్ వస్తే అది మనం ఎరువుల రూపంలో వేయాలి. ఇవన్నీ బాగానే ఉన్నాయి. ఒక్కొక్కసారి యానిమల్స్ వచ్చేసి తొక్కేస్తూ ఉంటాయి మీరు ఇవన్నీ వేసిన. సో అలా యానిమల్స్ రాకుండా దాన్ని మనం ప్రొటెక్ట్ చేస్తూ ఉండాలి. పిల్లలకి కూడా అదే చెయ్యాలి.
మ్యాథ్స్, సైన్స్, తర్వాత ఇంగ్లీష్, అంతే కదా. ఇదే సీరియాటం. తెలుగు లాస్ట్లో చూస్తారు, హిందీ ఎగ్జామ్ పాస్ అయితే చాలు అనుకుంటారు. కానీ అన్నీ ఇంపార్టెంట్. ఐదు వేళ్ళలో ఏ ఒక్క వేలు ఇది చిన్నది కదా అని దీన్ని పక్కన పెడితే ఏమీ అవ్వదు. సో అలానే మనకి లాంగ్వేజ్ స్కిల్స్ చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు నేను ఉన్నాను అనుకోండి, నేను డీజే గారు ఉన్నాం అనుకోండి, మేము ఇక్కడ ఇంగ్లీష్లో మాట్లాడామనుకోండి, మీకు నచ్చుతుందా? నచ్చదు. ఇక్కడ నేను మీకు అర్థమైనట్టు మాట్లాడితేనే ఆ మాటలకి ఒక విలువ ఉంటుంది. సో మీ పిల్లలకి మాతృభాష కూడా రావాలి. మీ పిల్లలు ఏ ప్రొఫెషన్లో ఉంటారో ఏంటో తెలియదు కదా. ముఖ్యంగా మీకు అర్థమయ్యే లాంగ్వేజ్లో వాళ్ళు మాట్లాడాలి. ఇంగ్లీషు రావాలి, అది because international language కాబట్టి మనం ఏదైనా చదువుకోవాలన్నా, మంచి జాబ్స్ చేయాలన్నా, ఏదైనా నాలెడ్జ్ సంపాదించాలన్నా ఆ లాంగ్వేజ్ కావాలి. హిందీ కూడా కావాలి, నేషనల్ లాంగ్వేజ్. వాళ్ళు వాళ్ళ ఇంట్రెస్ట్ బట్టి సబ్జెక్ట్స్ కూడా రావాలి. సో సబ్జెక్ట్స్లో ఎవరెవరు ఎలా చదువుతున్నారు ఏంటి అనేది మీకు చెప్తారు. దాని తర్వాత వాళ్ళ communication skills, personality development skills, social skills, ఇవ్ అలానే స్పోర్ట్స్లో పార్టిసిపేషన్, ఇవన్నీ కూడా మీకు చెప్పడం జరుగుతుంది. ఓవరాల్గా ఆ అబ్బాయి స్కూల్కి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు తన పెరుగుదల, ఎదుగుదల ఎలా ఉంది అనేది మీకు చెప్తారు. మీరు అది వినాలి. అలానే టీచర్స్ ఏదైతే సలహాలు సూచనలు ఇస్తారో మీరు కూడా పాటించాలి. అలానే మీరు కూడా టీచర్స్కి సలహాలు సూచనలు కూడా ఇవ్వచ్చు. మా అబ్బాయి ఈ సబ్జెక్ట్లో కొంచెం తక్కువ ఉన్నారు, మీరు కొంచెం కాన్సన్ట్రేట్ చేస్తే బాగుంటుంది, మా అబ్బాయికి ఇలా చెప్తే వింటారు, మా అమ్మాయికి ఇలా చెప్తే వింటుంది, మా అమ్మాయిని గట్టిగా అరిచేదానికన్నా నెమ్మదిగా చెప్తే వింటుంది అని మీ అమ్మాయి గురించి మీ అబ్బాయి గురించి మీరేం చెప్పాలి అనుకుంటున్నారో కూడా టీచర్స్ చెప్పాలి. చేయబోతున్నాం. అందులో ఇంకా ఏమైనా మెరుగుపరచడానికి ఏమైనా అంశాలు ఉంటే అది కూడా చెప్తారు. సో ఈ కార్యక్రమాల ద్వారా మనం ఏమి ఎక్స్పెక్ట్ చేస్తున్నామంటే పిల్లల యొక్క హోలిస్టిక్ డెవలప్మెంట్, పిల్లవారి గురించి, అక్కడ ఉన్న అమ్మాయి అబ్బాయి గురించి పేరెంట్స్కి పూర్తిగా తెలియాలి, టీచర్స్కి తెలియాలి. వీళ్ళిద్దరి మధ్య మంచి కమ్యూనికేషన్ ఉండాలి. స్కూల్లో జరుగుతున్న యాక్టివిటీస్ అన్నింటి గురించి కూడా మీకు కూడా తెలియాలి. చాలా మంది పిల్లలు స్కూల్కి వెళ్తామని ఎక్కడికో వెళ్ళిపోతారు. మీకు ఎప్పుడైతే టీచర్తో మంచి కమ్యూనికేషన్ ఉంటుందో మీకు డౌట్ వచ్చినప్పుడు అంతా మీరే కాల్ చేస్తారు. ఇంట్లో కొంచెం డిఫరెంట్గా బిహేవ్ చేస్తూ ఉన్నాడు, సరే సరిగా నిద్రపోడు, అదర్వైజ్ ఎక్కువగా ఫోన్లో మాట్లాడుతున్నాడు, సరిగా ఫుడ్ తినట్లేదు, ఏం స్కూల్లో కూడా ఎలా ఉన్నాడు అని తెలిసి తను ఏమైనా చెడు అలవాట్లకి లోన్ అవుతున్నాడా అనేది మీ మీకు అర్థమవుతుంది.
పిల్లల చదువు గురించి అడుగుతుంటారు, తెలి- తెలుసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. బట్ ఎంతమంది పేరెంట్స్ వచ్చిన తర్వాత ఈ స్కూల్ గురించి కామన్గా జనరల్గా ఉండే ఆస్పెక్ట్స్ గురించి ఆలోచించడానికి, అలాగే మీ పిల్లల చదువు గురించి కామన్గా ఆలోచించడానికి ఇది ఒక మంచి వేదిక. కాబట్టి ఈ వేదికలో మీరందరూ కూడా మీ పిల్లలు ఎలా ఉండాలి, మీ పిల్లల భవిష్యత్తు ఎలా ఉండాలి, ఇలాంటివన్నీ కూడా మైన్యూట్గా చాలా కింది స్థాయికి వెళ్ళి తెలుసుకుని మీరు ఇక్కడ తెలియజేస్తే టీచర్లు దానికి అనుకూలంగా స్పందించి స్కూల్లో ఒక మంచి వాతావరణం ఏర్పడుతుంది. అలాగే పోలీస్ సైడ్ నుంచి ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, మన సమాజంలో రోజు రోజుకి రెండు విషయాలు పెరుగుతున్నాయి. ఒకటి గంజాయి వాడకం, డ్రగ్స్, పిల్లలు క్రైమ్ అంటే ఏదైతే రోడ్డు మీద ఎవరైనా క్రైమ్ చేస్తుంటే దాని వైపు ఆకర్షితులు అవ్వడం ఇలాంటివి జరుగుతున్నాయి. అలాగే రెండోది మైనర్ బాలికల పట్ల మంచిగా బిహేవ్ చేయట్లేదు అబ్బాయిలు. కాబట్టి ఈ రెండు విషయాలు తల్లిదండ్రులు జాగ్రత్త తీసుకోకపోతే, టీచర్లు జాగ్రత్త తీసుకోకపోతే ఇది ఇంకా సమాజాన్ని, భవిష్యత్ సమాజాన్ని మరింత ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉంచే ఇది ఉంటుంది. కాబట్టి మీ అందరికి కూడా ఒకటే, మీ పిల్లలు ఏం చేస్తున్నారు, అబ్బాయిలు ఏం చేస్తున్నారు, బయటికి వెళ్తున్నారు, ఎక్కడెక్కడ తిరుగుతున్నారు, ఎలాంటి వారితో కలిసి తిరుగుతున్నారు, చదువు చదువు పేరుతో చెప్పి ఎక్కడికైనా వెళ్ళిపోతున్నారా? ఎందుకంటే మీరు ఆ కొద్ది సమయాన్ని కానీ మీరు అబ్జర్వ్ చేసుకోకపోతే ఒక ఇరవై సంవత్సరాలు వచ్చిన తర్వాత అతను మట్టుకు అతనికి అన్ని తెలుస్తాయి, ఏది మంచి ఏది చెడు. ఇప్పుడు స్కూల్కి వచ్చే వయసులో ఏది మంచి ఏది చెడు అనేది చెప్పేది తల్లిదండ్రులు, ఉపాధ్యాయులే. కాబట్టి మీరు వారిని జాగ్రత్తగా చూసుకోగలిగితే వారికి ఉన్న జీవితం అంతా కూడా సక్రమంగా సాగుతుంది. కాబట్టి మీ అందరికీ చెప్పేది ఒకటే, మైనర్ బాలికలు ఎవరు ఉంటాయో వాళ్ళని మీ ఇళ్లలో ఉంటే వాళ్ళని అడిగి తెలుసుకోండి, వాళ్ళకి ఏమవుతుంది, స్కూల్లో ఏమవుతుంది, సమాజంలో ఏమవుతుంది, ట్యూషన్కి వెళ్తుంటే ఏమవుతుంది, ఎవరితో తిరుగుతున్నారు వారు, కలిసి వెళ్ళడం. అలాగే మీ ఇంట్లో అబ్బాయిలు ఉన్నా, మైనర్ అబ్బాయిలు ఉన్నా వారికి కూడా చెప్పండి, ఒరే ఆ అమ్మాయిలు కూడా రేపు నాలాగే తల్లి అవుతారు, లేకపోతే భార్య అవుతారు, వారితో మీరు మిస్బిహేవ్ చేయకండి అని చెప్పాలి. ఇది సమాజానికి చాలా అవసరం. స్త్రీల పట్ల, మైనర్ బాలికల పట్ల ఇప్పుడుండే భవిష్యత్ తరాల వారికి మనం మంచి చెప్పడం అనేది చాలా చాలా అవసరం. ఎందుకంటే రోజు మేము చూస్తుంటాం పోలీసులో చాలా ఎక్కువ కేసులు మేడం చూస్తుంటారు, చాలా ఎక్కువ ఇది జరుగుతుంది. కాబట్టి దీన్ని మనందరం కలిపి మన ఇళ్లలో బాగా చూసుకుంటే సమాజం కూడా బాగుంటుంది. అది మీరు చూసుకోకపోతే బాగుంటుంది. అలాగే డ్రగ్స్, ఒకసారి మైనర్ వయసులో కానీ డ్రగ్కి బానిస అయితే జీవితాంతం అది వెంటాడుతూనే ఉంటుంది అతన్ని.
ఎవరో తెలియదు, ఆ వీధిలో ఉంటాడు ఒక ఎవరో ఒక అతను మేజర్, ఈ పిల్లాడికి ఏదో పని చెప్పడానికి పిలుస్తాడు, అది గంజాయి అని కూడా తెలియదు ఆయనకి ఇచ్చి, ఇది గంజాయి అని కూడా తెలియని అబ్బాయికి అలవాటు చేస్తాడు. ఆ ఇదేదో బాగుంది, మనకి చక్కర్లు వస్తున్నాయని రోజు అతని దగ్గరికి వెళ్తూ ఉంటాడు, అతను ఇతను వాడుకుంటాడు. కాబట్టి తల్లిదండ్రులు చాలా జాగ్రత్తగా మీరు మీ పిల్లలు ఏం చేస్తున్నారు అన్నది చూడాలి. అలాగే స్కూల్కి వచ్చిన తర్వాత ఏం చేస్తున్నారు అన్నది ఉపాధ్యాయులు చూడాలి. అలాగే ఉపాధ్యాయులతో మీరు మాట్లాడుతుండాలి, ఎలాంటి ప్రవర్తన మీ అబ్బాయి అమ్మాయి చేస్తున్నారు అన్నది టీచర్లకి చాలా బాగా తెలుస్తుంది. కాబట్టి ఈ విషయాలన్నీ చర్చించడానికి పోలీసులో ప్రతిపాదించినటువంటి ఈ రెండు అంశాలు కూడా మీరు ఉపాధ్యాయులతో చర్చించండి. ఈరోజు చివరి ఈరోజు మన సమావేశం అంతా బయటికి వెళ్ళిన తర్వాత మీ పిల్లలు ప్రభుత్వ పాఠశాలలో ఉండడం వల్ల ఎంత మంచి విషయాలు జరుగుతున్నాయన్నవి మీరు దాని పట్ల తెలుసుకోగలుగుతారు. ప్రైవేట్ పాఠశాలలో ఇరవై నాలుగు గంటలు మీకు మనీ మేకింగ్ ఇండస్ట్రీ, మీ అబ్బాయిని ఒక డబ్బు సంపాదించే మెషిన్ కింద తయారు చేస్తారు. ఇక్కడ విలువలతో మీరు రేపు తెల్లారి ముసలైపోతే మిమ్మల్ని చూసుకోగలిగేటటువంటి హృదయం ఉన్న పిల్లలు తయారవుతారు. అలాంటి అలాంటి విద్యార్థుల్ని భవిష్యత్ తరాల్ని తయారు చేసేటటువంటి ఉపాధ్యాయులు ప్రభుత్వ పాఠశాలలోనే ఉంటారు. ఎందుకంటే బాగా సెలెక్ట్ అయ్యి వస్తారు ఇక్కడికి, పరీక్షల ద్వారా సెలెక్ట్ అయ్యి ఇక్కడికి వచ్చి ఎంతో ఉన్నత చదువులు చదువుకొని వస్తారు. కాబట్టి ప్రభుత్వ పాఠశాలలో నైతిక విలువలతో కూడిన విద్యను అందిస్తారు. కాబట్టి మీ అందరూ కూడా పిల్లల్ని ఇక్కడ చదివించండి. మంచి.
సో మనం రాష్ట్రం అంతా కూడా mega teachers parents teachers meeting అనేది జరుపుకుంటున్నాం ప్రభుత్వ ఆదేశాల మేరకు. అలానే మన దగ్గర కూడా అన్ని స్కూల్స్లో primary schools, high schools, private school, అలానే మన social welfare, B C welfare, tribal welfare, hostels అన్నిటి దగ్గర కూడా మనం పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ చేయడం అనేది జరిగింది. సో ఈరోజు మనకి ఏదైతే ప్రభుత్వ ఆదేశాలు ఉన్నాయో దాని ప్రకారమే పిల్లల యొక్క ఆర్ట్స్, టాలెంట్స్, స్కిల్స్ డిస్ప్లే చేయడం జరిగింది. వాళ్ళు ఇంతవరకు చేసిన ప్రాజెక్ట్స్, అలానే పేరెంట్స్తో ఇంటరాక్షన్, మరీ ముఖ్యంగా వాళ్ళ హోలిస్టిక్ డెవలప్మెంట్కి సంబంధించిన ప్రోగ్రెస్ కార్డ్ ప్రతి పేరెంట్కి కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో దీనికి చాలా మంచి స్పందన వచ్చింది. పేరెంట్స్ అందరూ కూడా చాలా సంతోషంగా పార్టిసిపేట్ చేశారు. పేరెంట్స్ని చూసి పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. సో పిల్లల్లో చాలా కల్చరల్ ప్రోగ్రామ్స్ చేయడం జరిగింది. సో ఈరోజు మనము ఆఫ్టర్నూన్ పేరెంట్స్కి కాంపిటీషన్స్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ మీటింగ్స్ ద్వారా అలానే వీళ్ళిద్దరూ ఆత్మీయంగా కలవడం వల్ల మన స్కూల్ని ఫర్దర్గా ఎలా డెవలప్ చేసుకోవాలి అనే వాళ్ళు వాళ్ళ ఫీడ్బ్యాక్, సలహాలు, సూచనలు కూడా ఇస్తున్నారు. అదన్నీ కంపైల్ చేసుకొని మన కమింగ్ డేస్లో మన బడి వాళ్ళ స్కూల్ ఏదైతే ఉందో ఈ స్కూల్ని మనము వాళ్ళకి నచ్చిన విధంగా చక్కగా తీర్చిదిద్ది వాళ్ళ బంగారు భవిష్యత్తుకి అందరం కూడా సహాయ సహకారాలు అందించడం జరుగుతుంది.
మేడం, ఇంకాను ఎన్ని ఎమ్యూనిటీస్?
చేసాం ఇంకా పేరెంట్స్లో దీని మీద మీరు.
అది అంటే మనకి ఎమ్యూనిటీస్‌తో పాటుగా అకాడమిక్స్. సో, ఆహ్, దానికోసమే ఒక పేరెంట్‌గా వాళ్ళు మన గవర్నమెంట్ స్కూల్ ఎలా ఉండాలి అని అనుకుంటున్నారు అని. ఇప్పుడు మనం లాజిస్టిక్స్ అరేంజ్ చేసాం. ఫర్ ఎగ్జాంపుల్, ఈ స్కూల్‌లో చూసుకుంటే ప్రతి ఇయర్ కూడా five hundred fifty above marks వచ్చిన వాళ్ళు టెన్ మెంబర్స్ ఉంటారు. సో, ఇప్పుడు వాళ్ళతో మాట్లాడినా కూడా they are confident that this year కూడా వస్తుంది అని. సో, ఆహ్, అలాంటి స్టాండర్డ్స్ అన్ని స్కూల్స్‌లో కూడా రావాలి. సో, పిల్లలు ఆ విషయంలో పేరెంట్స్ ఏం కోరుకుంటున్నారు అనేది ఈరోజు తెలుసుకోబోతున్నాం. సో, మనం ఇన్‌ఫ్రాస్ట్రక్చర్ ఇచ్చాము. అదర్‌వైజ్ ఇక్కడ మంచి ట్రైన్డ్ టీచర్స్ ఉన్నారు. అది కాకుండా ఇంకా వాళ్ళకి ఏం కావాలి? వాళ్ళకి అలానే పిల్లవాడు స్కూల్‌లో ఎలా ఉన్నారు? సో, వాళ్ళ మార్క్సే కాకుండా వాళ్ళ కమ్యూనికేషన్ స్కిల్స్ ఏంటి? ఎక్స్‌ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్‌లో ఎలా ఉన్నారు? Co curricular activities, especially sports, వాళ్ళ ఇంట్రెస్ట్ ఏంటి? ఇది కూడా చెప్పడం జరుగుతుంది. ఆహ్, సో, దీని వలన మనకి ఇంకా మనం స్కూల్ ఎలా చేసుకుంటే వాళ్ళకి నచ్చుతుంది అనే విషయాలు కూడా మనకు తెలుస్తాయి.